స్పెషల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారితో నేను ఉన్న మూడు సంవత్సరాలు ఉన్నాను.
హ్మ్.
మూడు సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ అక్కడ రిజైన్ చేసి ఇక్కడికి వచ్చాను. ఫస్ట్ ఆయన చెప్పింది ఏంటంటే, మురళన్న మీకు నేను పదిహేను వందల కోట్ల రూపాయలు ఇస్తాను, నాకు ఇవన్నీ కావాలని చెప్పాడు లిస్టు.
హ్మ్.
సో నాకు అందరికీ తరగతి గది ఒక క్లాస్ రూమ్ కావాలి, అన్ని చోట్ల మంచి మరుగుదొడ్లు ఉండాలి, twenty four by seven running water ఉండాలి, మంచి బెంచెస్ ఉండాలి, మంచి కలరింగ్ ఉండాలి, సో తర్వాత మనకి గ్రీన్ బోర్డ్స్ ఉండాలి, ఇట్లా ఇవన్నీ కూడా చెప్పాడు అనమాట.
హ్మ్.
చెప్పిన తర్వాత నేను మళ్ళీ ఒక నాకు ఒక వన్ వీక్ టైం ఇవ్వండి, మళ్ళీ I will come back to you, ఎందుకంటే మీరు బడ్జెట్ ఫిక్స్ చేశారు, స్కూల్స్ ఫిక్స్ ఉన్నాయి.
హ్మ్.
నేను మళ్ళీ తయారు చేసుకొని పోయిన తర్వాత చెప్పాను, పదిహేను వందల కోట్లు అయితే మనకి ఇంతే వస్తుంది, ఇవన్నీ రావు అని చెప్పాను ఆయనకి, ఫ్రాంక్గా చెప్పాను అనమాట.
హుహు. హుహు.
మీరు ఆయన ఏమన్నాడంటే ఇట్లా ఉన్న స్కూల్స్ ఇట్లా కావాలన్నాడు. సో బ్లాక్గా ఉన్న ఇట్లా వైట్ కావాలంటే అంత మార్పు ఉండాలి మనుషులకి ఆయన ప్రోగ్రామ్ కూడా పెట్టాడు కదా.
ఓకే. అదే. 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 అంటే ఆ! వాడు నేడు.
నేను చెప్పాను, మీరు నిజంగా కూడా ఇట్లా ఉన్న స్కూల్స్ ఇట్లా కావాలంటే కూడా ఇంకొక నేను ఒక సూత్రం చెప్తాను, కాంట్రాక్టర్స్ ఉండకూడదు పిక్చర్లో అని చెప్పాను.
హుహు.
సో కాంట్రాక్టర్స్ ఉంటే మనకు చాలా పర్సెంటేజ్లు బయటకు వెళ్ళిపోతాయి. పాపం కాంట్రాక్టర్ తప్పు కాదు అది, కానీ బట్ కాంట్రాక్టర్ కూడా చేయలేడు, క్వాలిటీ చేయలేడు. అసలు ఆ కాంట్రాక్టర్ విధానమే అది ఒక లోపభూయిష్టంగా ఉంది.
హుహు.
అట్లా చేయడం వలన రాదు, నంబర్ వన్. నంబర్ టూ, మనము కమ్యూనిటీని అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్ చేయగలిగితే మనకి మనీకి మనీ సేవ్ అవుతుంది, క్వాలిటీ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉంటుంది, ప్లస్ మనకి చాలా స్పీడ్గా కూడా కార్యక్రమం అవుతుంది. అంటే ఆయన ఫస్ట్ ఒక త్రీ మంత్స్ టైం ఇచ్చాను నాకు.
హుహు.
ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆయన కొంచెం డౌట్ఫుల్గానే ఇచ్చాను పర్మిషన్. త్రీ ఫోర్ మంత్స్ తర్వాత కొన్ని డెమో స్కూల్స్ తీసుకున్నాము.
హుహు. హుహు.
తీసుకున్న తర్వాత